అడుగుతాడండి ఎమ్మెల్యే ప్రశ్న? అసెంబ్లీలో ఆయన చేనేతల గురించి అడగాల్సిన అవసరం ఏముంది? పార్లమెంట్లో మనం ఎన్నుకున్నటువంటి కృష్ణప్రసాద్ గారు పార్లమెంట్లో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ కొండయ్య గారు మాట్లాడాల్సిన అవసరం లేదు, అక్కడ కృష్ణప్రసాద్ గారు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు? మన చేనేత సమస్యలు తీసుకెళ్ళి ఎవరైనా చెబితే ఒక ర్యాలీ చేయాలంటేనో నలుగురు కూర్చొని మాట్లాడుకోవాలంటేనో వాళ్ళ పర్మిషన్ అడిగే స్థితికి వచ్చాం. మనకున్న హక్కులు మర్చిపోయాం. మనందరికీ మనం నలుగురం కూడి ఒక సంభాషణ, శ్రీకృష్ణ గారు, మోహన్ రావు గారు, లేకపోతే వాసో, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బీరక సురేంద్ర, వెంకటరావు అన్నో, ఇట్లా మన చేనేత మీద మాట్లాడుకుందాం, మురళీకృష్ణ గారు చెప్పినట్టు ఒక రౌండ్ టేబుల్ పెట్టుకుందాం, లేదా ఒక బహిరంగ సభ పెడదాం అని అనుకోవాలంటే నా తల్లిని అడగను, తండ్రిని అడగను, నేను పోయి ఎవరిని అడుగుతున్నాను? నేను పుట్టాను అనుకుంటున్నారు చూసే రాజకీయ పార్టీలు వాళ్ళని అడుగుతున్నారు. నువ్వు ఎవరు పుట్టావురా బాబు అని అడుగుతున్నా నేను. నువ్వు రాజకీయ పార్టీకి పుట్టలా, మన అబ్బా అమ్మకు పుట్టాం, మన తండ్రి తల్లిదండ్రులకు పుట్టాం, చేనేత జాతికి పుట్టాం. ఈ చేనేత జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరించలేకపోతే మనం అందరం కూడా వేసుకోవాలి చేనేతలు. మనం ఎవరికి పుట్టాం? మనం అందరం కూడా ఆత్మహత్యలు చేసుకోవాలి. నిజంగా ఆర్థిక బాధల్లో ఉండి అనారోగ్య సాగులు వస్తున్నటువంటి వాళ్ళు కాదు ఆత్మహత్యలు చేసుకోవాల్సింది. బయట పెద్ద మనుషుల్లాగా చలామణి అవుతూ చేనేత నాయకుల్లాగా వివిధ రాజకీయ పార్టీల్లో ఉండి ఉనికి లేకుండా చెంచాగిరి చేస్తూ, దాసోహం చేస్తూ, బానిసత్వం చేస్తూ ఎవరమైతే మనసు చంపుకొని మనస్సాక్షి లేకుండా బతుకుతున్నామో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవాలి. కాబట్టి కార్మికులారా, మీరు కాదు, మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఎందుకంటే మేమందరం కలిస్తే మీరు ఖచ్చితంగా ఉద్యమంలోకి వస్తారు. ఇప్పుడే మన పొట్టేట ఆయన అడుగుతున్నాడు 24,000 సంగతి మాట్లాడాలి అని. అనేక వాగ్దానాలు చేశారు మరి రాజకీయ నాయకులు. 10 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తానని చెప్పి పోయిన సంవత్సరం ఆగస్టు 7వ తారీఖు చంద్రబాబు నిస్సిగ్గుగా చెప్పాడు. ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయన రిలీజ్ చేసింది ఎంత? దమ్మున్న మగాడు ఎవడైనా చెప్పగలుగుతాడా? మరి ఈరోజు ఆరోగ్య పథకానికి 10 కోట్ల రూపాయలు రిలీజ్ చేశాడా? తిట్టుబండి కిందకి చేశాడు. ఏం చేశాడు? ఎంత చేశాడు అంటే, నీకు ఏ పథకం లేకపోయినా నీకు నీ రాజకీయ పార్టీ ఉంటే చాలని నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో అప్పుడు నువ్వు చచ్చిపోయావు. నువ్వు చావడానికి సిద్ధంగా ఉన్నావు. నేను అంతిమంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, రాజకీయ పార్టీలు మీరు మీ ఎన్నికల సందర్భంలో పెట్టుకున్నప్పటికీ నీ జాతి, నీ వర్గం, నీకు జరుగుతున్న అన్యాయాన్ని నువ్వు వెలుగెత్తి చాటకపోతే మన బ్రతుకు లేదు.